ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఫీడ్ బజార్ పశువుల దానా మేనేజర్ కె మదన్ మోహన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శంకర్ ఫెర్టిలైజర్స్ పులిపాడు ప్రొపరేటర్ ఇర్ల శంకరహరి ప్రసాద్ గారు, సిన్నం జగ్గయ్య గారు, Preventis Chem India private limited Vijayawada S N Sambasivarao గారు ఎండి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కేళం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమళ్ళ రామకృష్ణ గారు గురజాల వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని Sai Bhavya seeds private limited Shri Hariprasad గారు ఎండి, టి ఆంతోన్ రెడ్డి గారు ఆర్ఎం, why Madhusudan Reddy గారు S O, distributors Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పెద్దినేని హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. చిన్నం జగ్గయ్య గారు పులిపాడు వారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇటు తిప్పు. ఆ?
పద్మజ సీడ్స్ సల్వాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్.
మోకంతా ప్రవేశించి
నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఈ ప్రదర్శనలో ఈ ప్రదర్శనలో మూడు బహుమతులు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఆరో బహుమతి, మొత్తం మూడు బహుమతులు బహుకరిస్తున్నారు. చిన్నం జగ్గయ్య గారు పులిపాడు వారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మిక్కిలినేని వెంకటేశ్వరరావు గారు పులిపాడు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
బాబు ఇంకో టెంకాయ పట్టురా తొందరగా.
ఆడేసుకో వస్తుంది.
పోటు విశ్వనాథం గారిని, చిన్నం జగ్గయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆడేసుకోవాలా. మాదిరికి వస్తుంది, ఏడదాకా వస్తుంది.
బుచ్చిబాబు గారిని, చిన్నం జగ్గయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్రవీణ్ అన్న అక్కడనే కూర్చున్నాడు బ్రో కొట్టు దగ్గర.
సౌండ్ కొనలేవమ్మా.
ఇంకా
మామూలుగా స్పీకర్.
అన్నీ పోతాయి.
ఓకే.
యాభై
పాతిక వేలు, పాతిక ముప్పై ఐదుకి పాతిక ఇచ్చా. చేసాడు వాడికి కూడా ఇచ్చా ముప్పై ఐదు వేలు.
పదిహేను వేలు ఇవ్వాలా? సరిపోతే
సరిపోద్ది. ఇంకా ఐదు వేలు, ఆరు వేలు, మూడు వేలు ఇట్లా ఒక ముప్పై వేలు రావాలి, ముప్పై వేలు బాకీలు ఉన్నాయి.
ఇంకా రావాల్సింది.
నువ్వు ఇవ్వాల్సింది నాకు కావాలి.
నెల్లూరు మల్లయ్య గారు కుర్చీ ఎక్కడ వేసుకోండి లైన్లోకి.
వస్తలే
మీరు కానీ ఇది కానీ
హనుమంతు,
అక్కడ కూర్చున్నారండి రెఫరీ గారు.
రా రోహిత్ రా.
ఇప్పుడు వేరే ఉద్దేశం కదరా, కూర్చుంది కదా. గ్యాస్
దాడగా
అప్పగారి సరిపోద్ది. పాతిక వేలు
అది
రెండు గదులు సరిపోతాయి.
పదివేలు ఇవ్వాలా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అన్న అన్న మీరు బయట నుంచి వెళ్ళాలి, కోర్టు బయట నుంచి వెళ్ళండి.
వాడు వాడు మరి ఈ కేసు ఎంత ఉంటుంది?
శ్రీను
నలభై కేసు
ఇటు పక్క నుంచి వెళ్ళిపోండి, మిమ్మల్ని వద్దంటలా.
పదివేలు యాభై మూడు వేలు
బాపతు వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భోజనం వచ్చి పట్టుకొని
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెద్దవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జతగా కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నలభై వేలు ఇచ్చా.
మీ జత రెడీగా ఉండాలి.
ఆయన ఇస్తే
నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీ శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆమెకి ఇచ్చాడు వాడు. ఎవరిస్తే పాపం లెక్కే కదా.
ఒక్క చేతితో చెన్నాకొలను ఒక్క చేతితో.
చాలా చేయను ముప్పై ఏడు వేల ఐదు వేల
బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగళి, పెదవంగళి, చాగలమర్రి మండలం, కర్నూలు జిల్లా వారి జత, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
ఎవరికైనా బొమ్మ నిన్న లేమన్నా
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగళి, చాగలమర్రి మండలం,
వంగిపోయి ఉన్నాయి. ఇంకా యా నిలబడుతుంది, వంగిపోయినాయి, అట్లా వంగిపోయే ఉన్నాయి.
నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాబు గారు ఈ తినడం ఐదు తినడం మళ్ళీ రోజు ఇంత తింటుంది
బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగళి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అండి బ్రహ్మారెడ్డి గారు.
కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలండి, కాడి కట్టుకుని.
మరి వేసినా కొద్దిగా ఆపలేకపోతారు, అది బీగుతుంది, ఇదేం కొద్దిగా వెనుకంజలో అవుతుంది. మరి అప్పుడు ఏంది తేడా?
బాబా కొద్ది సౌండ్ తగ్గిస్తావా?
బాపతు వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగళి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలా ఎన్నికడతారా నీ బండ? నిన్న పది ఉంటుంది, నిన్న పది నలభై కడితే ఆరున్నర ఐదు తక్కువ.
బాపతు వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగళి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా, మూడవ జతగా గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
ఇది రెండోదే బాబా, ఇది రెండోదే.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
నేను నీ ముందరనే వచ్చిందిగా, నువ్వు ఆడ కూర్చొని ఉంటే వచ్చినే నేను వెనక్కి కూడా చూస్తున్నా. నీకు వెళ్ళి ఆడోళ్ళు ఉండరు దేని బాలరియాలి వస్తావా అందాం అనుకున్నా, ఏమో వాళ్ళు ఉండగా దేని బాలరియాలి మళ్ళీ ఆయన చూపించిన నేను మెలకుండా వచ్చిన. అది నీ ముందరనే అది వచ్చింది. అలాగా ఇప్పుడు వచ్చి నేను పది నిమిషాలు అయిపోయింది.
బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో తాడు తాడు అయిపోయింది వచ్చి వాళ్ళకి ఇది
బాబాయ్ కొద్ది సౌండ్ తగ్గిస్తావా?
వాళ్ళు ఏంటో పేరు చెప్పాల.
సౌండ్ కొద్దిగా తగ్గించుకోవాలి.
నీకు అసలు అసలు పెట్టను.
పది ఇవాళ
నీది రికార్డు అది రెండు అవుతుంటే మాడి వీడియో రెండు.
అదే ఇవాళ కూడా ఇది రెండోది మొత్తం పది, ఇంకా ఎనిమిది ఉంటాయి. ఇది కాక ఏడో ఎనిమిది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎవరమ్మా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అడిగితే నీ ముందే అంటే సరేలే కన్నావా మరి
మూడవ జత వారు రెడీగా ఉండాలి.
కొట్టి కొట్టి ఆయన బతిలాడి కొట్టి అన్నం తిన్నా నేను వస్తున్నా.
ఏంటి?
కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
రారా
ఆ, ఆ,
ఈ పోటీలోకి వచ్చేది
గురియాల పని ఉందంటే ఇక గురియాల పని ఉందంటే ఇక ఇద్దరు పని గురియాల పని ఉందంటే ఇక గురియాల పని ఉందంటే నేను ఎన్నిసార్లు చెప్పలేను పో. వీడు కాదా?
ఆ, ఆ, ఆ,
గురియాల నా పని ఉంది కానీ బండి అంటున్నాడు.
ఆ, ఆ. ఏ పేరున్నా మాట్లాడస్తలే సార్.
మా సీన్ గారు మా సీని గారు కూడా వస్తుండగా అడుగో ఇటో అడుగో నా హాడి మండోడు బాబా మనమేననుకుంటా.
గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలండి. ఐదు నిమిషంలో ఉన్నది.
ఏం మాట బాలేదు బాబా, నేను ఎందుకు పెట్టిన అనుకున్నాను? పాతిక టైంకి వచ్చేస్తాను.
ఇది ఏం అడుగు, ఏం ఛానల్ అడుగు,
నాలుగేళ్ళు ఎంత? నాలుగేళ్ళు పాతిక కాదు ఇరవై ఎనిమిది. అది ఆడోళ్ళు పోసారు, ముగ్గురు ఆడోళ్ళు కలిసి పోసారు.
ఏం ఛానల్
కాళ్ళు నొప్పి కానీ లేకపోతే దాన్ని
ఛానల్ పేరు అడుగు.
ఏ ఛానల్ ఇది?
కొట్టేది నేను ఎంత చేయను.
Charan Ongole gitthalu అన్న,
కాళ్ళు నొప్పి
Charan Ongole ఏడున్నా పోతావా?
హలో
ఇదైపోయినా కాడా
నరసరావుపేట
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇరవై ఐదు
ఇరవై ఐదు నుంచా?
ఇటే మన పుష్పాడు పోయే రోడ్డుకి వెళ్ళే
ఏం సెల్
రియల్మీ.
ఇటే నువ్వు కూర్చో.
ఐదు వందలు
దాటాల అయింది, జత కట్టారు ఒకటి రెండు. అంతే.
ఉందిరా, ఇది ఆగితే ఓడి
సరే.
నాలుగు నిమిషంలో ఉన్నది.
మల్లేశ్వర ఆయన, మల్లేశ్వర ఆయన తెలంగాణ ఆయన. వాళ్ళు వాళ్ళు హరకపోయి మోకం ఎరగ ఎందుకు ఎంత పిచ్చి. మేము మొన్నటిదా పోయిన కాకు నిరుడు ఏడు బాటల అబద్ధం ఎందుకు మొన్నటిదా పోయిన బండి చేతగా నేను తాగుతాం. మొన్న బండి ఏం తాగుతావు చేతగాని, ఏ చేతగా నేను తాగుతావు బండి? ఏం బండి
ఏ రారా
బండి
తాగుతుంటే ఎదురుండు
అరే నువ్వు ఎందుకు ఏకాలు చేస్తావు? పది రూపాయలు పట్టించు నువ్వు నోరాలేదు గుళ్ళో సాటి పట్టలేదు.
అడ్డం అనుకుంటా.
మళ్ళా మళ్ళా ఎన్నూరులో వస్తుంది మాయా,
మూడు నిమిషంలో ఉన్నది.
ఎన్నూరులో వస్తుంది.
నేను ఆయన ఆయన ఇంటే అనుకున్నాను.
బండిలో నన్ను అనిపించలేదు పోయిన
నాకు పని కొట్టుకోను
పెద్ద నువ్వు రాకూడదు అట్లా. పెద్ద శ్రీను
ఏంది పుసుకు ఉండలేక పిల్లలు
రాకూడదు అట్లా. పోటీ జరిగేటప్పుడు ఇతరులు ఎవరు రాకూడదు.
సారాయం బాగలేదు, చేతులు వచ్చినాయి. నేను అనుకున్నా ఎందుకు
బయట ఉండి చెప్పుకోండి, కోర్టు బయట ఉండి.
తిన్నాంలే ఏందోనే అది ఒక లాగుంది, అది ఒక లాగుంది. ఎమ్మ తినకుండా పోయేది అనిపించింది. అప్పయ్య మామ కూడా వచ్చిండు. అయ్యింది అప్పయ్య మామ నేను
నీకు ఒక రౌండ్ నీతో రౌండ్ వేసింది, దీంతో
ఎందుకు అన్నా చిన్న మాట్లాడుకోరు, ఇందులో వాయిస్ వస్తుంది.
వెయ్యి వెయ్యి దాటిందిరా.
అంతే.
చూసింది.
అవి బాధ
బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, శాగలమర్రి మండలం, నంద్యాల. రెండు నిమిషములు ఉన్నది. శాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉన్నారు. నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏదా సీట్స్ వాటర్ పంపించారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఆయన ఉరికిడికే ఉన్నాడు. అయిపోయింది. బిగులు వస్తాను తయారైతే అది ఉరుకుతుడు కాదు, కాలు కూడా ఉరుకుతుంది. ఆ పని అని చేయరాదుగా మన పావరకు వెళ్దాం. మా ఊరు
సమయము పూర్తయినది.
ఆయన ఉన్న కాడ అయిపోయింది. కొద్ది ముందర
Preventis company sales officer sales officer గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అయితే కాలు నొప్పి అనిపించింది. నేను పట్టించింది అది అక్కడ అన్నం చేతికి వెళ్ళింది ఇందాక.
అటు ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ గేట్ ఉందండి.
విని విని
ప్రివెంటివ్ సేల్స్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు, సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
నంద్యాల జిల్లా మర్చిపోయినా అయ్యి సూర్యాపేట మండలానికి వచ్చాయా? వచ్చాయా? సూర్యుని చెరువు వాళ్ళ చెరువు ఇది. శాసనపల్లి వాళ్ళకి నేను పై చెప్పారుగా, నాకు చెప్పారుగా. ఈ కా ఇవాళ ఏమో తెలియదు మరి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపత వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళములు.
ఎన్నో ఐదు.
పదిహేను వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.